ఉన్నారు. పోలీస్ అవ్వాలంటే మొట్టమొదటిసారిగా ఉండవలసింది ఏమి అనేది ఇప్పుడు చెప్తాడు వినోద్ సార్ గారు. వినోద్ గారు.
మీరు పోలీస్ ఉద్యోగం సాధించాలంటే మీరు ఫస్ట్ ఏదైనా ప్రిపేర్ అవుతున్నామంటే కాన్సన్ట్రేషన్, క్రమశిక్షణ, మళ్ళీ కన్సిస్టెన్సీ ఉండాలి. అంటే నీకు ఈ పోలీస్ కావడానికి అర్హత ఏమంటే నువ్వు ఫస్ట్ వాళ్ళు పెట్టే హైట్, అంటే వాళ్ళు నిర్ణయించే ఎత్తు, మీరు దానికి ఎంత ఉన్నదో చూసుకోవాలా. తర్వాత చెస్ట్ అది ఎంత వాళ్ళు నిర్ణయిస్తారో అంత ఉందా లేదో చూసుకోవాలా. మీరు ఫిజిక్గా ఫిట్ ఉండి, అంటే ఇప్పుడు నుంచే మీరు సిక్స్త్ నుంచి మంచిగా మీరు స్కూళ్ళలో చెప్పే పాఠాలు మంచిగా వినేసి, మీకు ఉన్న పుస్తకాలను అన్నీ మీరు బాగా చదివి అన్నీ నేర్చుకొని ఉంటే అవే మీరు తర్వాత ఇంటర్ డిగ్రీ అయిన తర్వాత జాబ్ ప్రిపేర్ అవ్వాలంటే అవే వేరే బుక్స్ వస్తాయి, వాటిలోనే ఉంటాయి అంత మ్యాటర్ అంతా. అంటే ఫస్ట్ మీరు రన్నింగ్ చేయడానికి రావాలా, ఫిట్గా ఉండేసి రన్నింగ్ చేయడానికి రావాలా, రన్నింగ్ డైలీ ప్రాక్టీస్ చేయాలి. బుక్స్ మీరు పాఠ్య పుస్తకాలు, స్కూల్లో ఇచ్చే పుస్తకాలను అన్ని నీట్గా చదవాలా. మీరేం చేస్తారు, మనం ఏం చేస్తాం అంటే ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది అనుకో, ఫిఫ్త్ క్లాస్ బుక్లు గుజరికేస్తాం. సెవెంత్ అయిందనుకో, సిక్స్ బుక్స్ గుజరికేస్తాం. అలా వేయొద్దు. నీ దగ్గర నువ్వు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నావు అంటే నీ దగ్గర 5 నుంచి నువ్వు ఇంటర్ డిగ్రీ చదివితే ఇంటర్ నుంచి డిగ్రీ వరకు చదువుతావు కదా, అక్కడ వరకు మీ దగ్గర మీరు చిన్న క్లాసు నుంచి డిగ్రీ వరకు చదివిన పుస్తకాలన్నీ మీ దగ్గర ఉండాలా, అవే చదవాలా, వేరే ఏం చదవకూడదు. మీరు పుస్తకాలు తర్వాత మీరు కోచింగ్ పోతే కోచింగ్లో నోట్స్ కానీ అక్కడ చెప్పే బుక్స్ కానీ అవి చదవాలా. అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలా, బుక్స్ మంచిగా చదవాలా. మీరు రోజు పోతున్నారా, నువ్వు సిక్స్త్ క్లాసా, సిక్స్త్ క్లాస్ బుక్స్ సోషల్ కానీ సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఆ బుక్స్లో మొత్తం మంచిగా చదివేయాలన్నమాట. తర్వాత సెవెంత్ పోతారా, సెవెంత్ సిక్స్త్ క్లాస్ చదువు, మళ్ళీ సెవెంత్ క్లాస్ చదువు, మళ్ళీ ఎయిత్ పోతారా, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఆ బుక్లో ఎయిత్ నైన్త్ పోతావా, మళ్ళీ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ అంటే నాలుగు బుక్లు చదవాలి. మళ్ళీ 10th పోతావా, సిక్స్త్ నుంచి 10th వరకు పుస్తకాలను నీట్గా చదవాలా. అలా మీరు చదువు మంచిగా ఉండేసి అవి నీట్గా నేర్చుకోవాలా. తర్వాత ఫిజిక్ అంటే హైట్ చెస్ట్ వాళ్ళు నిర్ణయించిన దానిలో మీరు కరెక్ట్ ఉన్నారో లేదో చూసుకోవాలా. మీకు రన్నింగ్ చేయగలగడం అవుతుందా, మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉన్నాయా, మీకు ఏమన్నా డిజేబిలిటీ ఉందా, అది ఒకసారి చూసుకోవాలా. మీరు డిజేబిలిటీ ఉంటే మీరు పోలీస్ అనే కావాలనే కలను పక్కన పెట్టేసి వేరే దాన్ని చూసుకోవాలన్నమాట. నువ్వు ఇక్కడ అన్ని ట్రై చేస్తావు, అన్ని నేర్చుకుంటావు. మీరు ఏదైనా డిజేబిలిటీ ఉంటే వాడు ఇక్కడ మెడికల్ చూసేటప్పుడు మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు. అంటే మీరు ఫస్ట్ డిజేబిలిటీ ఉందో లేదో చూసుకోవాలా. మళ్ళీ ఇంకోటి ఏం చేస్తారు, మనము ఉపరాల పరీక్ష ఇట్లా సంఘ పరీక్ష అవన్నీ వస్తాయి కదా, అక్కడ ఏం చేస్తారు, మనల్ని అమ్మ అని వేసుకుంటారు, నాన్న పేరు వేసుకుంటారు. అట్లా టాటూలు వేసుకోవద్దు ఎవరైనా కానీ. మీరు ఏదైనా గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే మీ చేతుల పైన, మీ అంటే బాడీ పైన ఎక్కడ టాటూ అంటే పచ్చబొట్టు ఉండకూడదు. అలా పచ్చబొట్టు మీరు అసలు వేసుకోకూడదు. ఫస్ట్ చదివేవాళ్ళు ఎవరు వేసుకోవద్దు. జాబ్ ప్రిపేర్ అయితే అసలే వేసుకోవద్దు. మీరు ఏం జాబ్ రాదు, నాకు ఏం రాదు అన్ని వదిలేసిన తర్వాత పని చేతిలో పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసుకోవాలి టాటాలు. అమ్మ నాన్న, ఇంట్లో అమ్మ నాన్నలు ఉంటారు, వాళ్ళు సరిగ్గా చూసుకోరు, టాటాలు వేసుకొని మా అమ్మ గొప్ప అట్లా అని చూపిస్తారు. అవన్నీ అవసరం లేదు. నీవు మీ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న కరెక్ట్ చూస్తున్నావా లేదా అది ముఖ్యము. నీవు టాటా వేయించి సమాజానికి మా అమ్మ టాటా వేసుకున్నాను, ఫోటో వేసుకున్నాను అని చూపించే అవసరం లేదు. నీవు మీ ఇంట్లో అమ్మ నాన్న సరిగ్గా చూసుకుంటే చాలు, అదే మీరు వాళ్ళకి ఇచ్చే గౌరవం. అంటే మీరు ఫిజికల్ కరెక్ట్ ఉండేసి డిజబిలిటీ ఉండకూడదు, హైట్ చెస్ట్ కరెక్ట్ గా ఉండాలా. మీరు అన్ని అంటే మీరు చదివే సైన్స్ అయినా, సోషల్ అయినా, మ్యాథ్స్ అయినా, ఇంగ్లీష్ అయినా ఫస్ట్ మీకు ఏం చేయాలా, ఇంగ్లీష్ మ్యాథ్స్ మంచిగా రావాలా. అవి మంచిగా వస్తే మీకు మంచిగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటు సోషల్ సైన్స్ కరెంట్ పోయిన తర్వాత ఫ్యూచర్ లో అంటే ఇంటర్ తర్వాత మీకు తెలుస్తుంది అంటే ఏం చదవాలా ఏం చదవకూడదు అనేసి. అర్థమైందా? ఫస్ట్ ఫిజిక్ డిజబిలిటీ ఉండకూడదు, కరెక్ట్ ఉండాలా. మీరు పాఠ్య పుస్తకాలను మంచి. మీరు కానిస్టేబుల్ అవ్వాలంటే ఫిజికల్ టెస్ట్ ఫస్ట్ ప్రిలిమ్స్ పెడతారు. ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళకు ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్ కి, పీఈటీ టెస్ట్ కి పిలుస్తారు. పీఈటీ టెస్ట్ లో మీరు చేయవలసింది ఏమంటే ఫస్ట్ మిమ్మల్ని లోపలికి పోయిన తర్వాత హైట్ చెక్ చేస్తారు. హైట్ అంటే 168 సెంటీమీటర్ ఉండాలా. చెస్ట్ వచ్చేసి, చెస్ట్ అంటే ఇది బాడీ, అది 80 నుంచి 85 సెంటీమీటర్ ఉండాలా. ఆ మధ్యలో చెస్ట్ హైట్ ఉండేసి అవన్నీ ఆ రెండు క్వాలిఫై అయిన తర్వాత మీరు రన్నింగ్ కి పిలుస్తారు. ఫస్ట్ ఈవెంట్ ఏముంటుంది, 1.6 కిలోమీటర్ అంటే 1600 మీటర్లు పరుగు పందెం ఉంటుంది. దాంట్లో 30-40 మెంబర్స్ అలా సెన్సార్ కట్టేసి వదులుతారు. మీరు 1600 మీటర్లు అనేది వాళ్ళు నిర్ణయించే సమయం అంటే 8 నిమిషాల్లో మీరు పూర్తి చేస్తే మీరు క్వాలిఫై అయినట్టు. అది క్వాలిఫై అయిన తర్వాత సెకండ్ లాంగ్ జంప్ 100 మీటర్ ఉంటుంది. 100 మీటర్ అంటే 100 మీటర్, 100 మీటర్ను మీరు 15 సెకండ్లు పూర్తి చేయాలి. ఆ 15 సెకండ్లు పూర్తి చేస్తే మీరు క్వాలిఫై అయినట్లు. మళ్ళీ తర్వాత లాంగ్ జంప్ ఉంటుంది, అది క్వాలిఫై అయిన వాళ్ళకి. లాంగ్ జంప్ ఎంత ఉండాలా, 5.61 మీటర్ దుంకాల. యాక్చువల్గా అంటే దానికి క్వాలిఫై 3.8 సంథింగ్ ఉంటుంది. 3.8 మీటర్స్ అలా దుంకితే మీరు క్వాలిఫై అవుతుంది. అంటే 3 ఈవెంట్లు క్వాలిఫై అవ్వాలా. మీరు 3 ఈవెంట్లు క్వాలిఫై కాలేదంటే మీకు దాంట్లో civil post, ARN post, fire man అలా ఉంటాయి. సివిల్ పోస్ట్కి అయితే మీరు 1600 మీటర్లు కంపల్సరీ క్వాలిఫై అవ్వాలా. తర్వాత 100 మీటర్ లేదా లాంగ్ జంప్, ఇవి రెండిట్లో ఏదో ఒకటి పాస్ అవ్వాలా. అవి రెండు పాస్ అయితే నువ్వు సివిల్కి ఎలిజిబుల్. ఆ తర్వాత బెటాలియన్ ఏఆర్ ఉంటాయి కదా, వాటికి నువ్వు 1600 మీటర్ క్వాలిఫై అవ్వాలా, 100 మీటర్ క్వాలిఫై అవ్వాలా, తర్వాత లాంగ్ జంప్ క్వాలిఫై అవ్వాలా. క్వాలిఫై అవ్వడంతో పాటు మీరు మంచి అంటే మీరు 8 నిమిషాలు క్వాలిఫై ఉంటుంది. దాంట్లో మీరు 5:30 6 మినిట్స్ రన్నింగ్ కొడితే మీకు మంచి మార్క్ వస్తాయి. అంటే అది 40 మార్కులు ఉంటుంది. మీరు 5:30 6 మినిట్స్ లోపల కొడితే మీకు మంచి మార్క్స్ ఉంటాయి. తర్వాత 100 మీటర్ ఒక 11 12 అలా 12 సెకండ్లో మీరు పూర్తి చేస్తే ఎక్కువ స్కోర్ వస్తుంది. తర్వాత లాంగ్ జంప్ ఒక 5 పైన దుంకితే మంచి స్కోర్ వస్తుంది. అలా మీరు కొద్దిగా చదువులో వీక్ ఉన్నా కూడా ఇక్కడ గ్రౌండ్ స్కోర్ మంచిగా ఉంటే మీకు సివిల్ మిస్ అయినా బెటాలియన్ పోస్ట్ అనేది వస్తుంది అనమాట.
అంటే.